ఫిలిష్తీయుల నాశనానికి పుట్టించిన దేవుడు ఈ వ్యక్తిని, హల్లెలూయా, ఈ వ్యక్తిని అక్కడికి పంపితే ఇతనేమయ్యాడు? ఆ దేశానికి బందీ అయ్యాడంట. అబ్బా, మళ్ళీ బతికి బతికి ఇంటి వెనకెళ్ళి చచ్చాడు కదా. ఈరోజు ఎత్తబడే స్థితికి వచ్చిన సంఘం యొక్క దుస్థితి ఏంటి? పైకి వర్తమానం అంటున్నావు, పైకి వాక్యం అంటున్నావు, పైకి బయలుపాటు అంటున్నావు, పైకి ప్రత్యక్షత అంటున్నావు, ఈ వర్తమానం ఆ వర్తమానం ఎక్కడ అక్కడ అని ఏదో చెప్తున్నావు. అసలు నువ్వెక్కడా? నీ స్థితి ఏంటి? ఒకసారి చూడు. బందీ గృహములో ఉన్నావు, బందీ అయిపోయావు, కండలు తిరిగే ఉన్నాయి. హల్లెలూయా. శరీరం బాగానే ఉంది, ఇల్లు బాగానే ఉంది, ఒళ్ళు బాగానే ఉంది, కానీ నీ ఆత్మస్థితి బాగోలేదు. వధువా, ఒక్కసారి నిన్ను నువ్వు చూసుకో. ఈ దినమున ఎత్తబడే శక్తిని కోల్పోయింది, ఎత్తబడిన శక్తిని పూర్తిగా నిర్వీర్యం చేసుకుంది ఈరోజు సంఘము. పైకి భక్తి కలిగిన వేషంలో తిరుగుతుంది, కానీ పరిశుద్ధాత్మ వరపు శక్తిని, ఆ వ్రతాన్ని, ఆ నియమాన్ని, ఆత్మ సంబంధమైన స్థితిని ఎప్పుడో పోగొట్టుకుంది. మేఘం అనేటువంటి పటాన్ని చూపిస్తూ, హల్లెలూయా, ప్రవక్త మీదకి వచ్చినటువంటి అగ్ని స్తంభాన్ని చూపించుకుంటూ ఏవేవో చెప్పుకుంటూ, హల్లెలూయా, ఇంకా మేము వర్తమానం అనుకుంటున్నారు. కానీ ఆ మేఘములో ఉన్న శక్తి, ఆ అగ్ని స్తంభంలో ఉన్నటువంటి దేవుని దూత ఎప్పుడో నిన్ను విడిచిపెట్టి పక్కకి వెళ్ళారన్న సంగతి నీకు తెలుసా? బొమ్మలు పెట్టుకోవడం వల్ల ప్రయోజనం ఏంటి? బలం లేనప్పుడు బొమ్మలను చూపించుకుని ప్రసంగాలు చేయటం ఏంటి? పరిశుద్ధాత్మే నిన్ను విడిచిపెట్టినప్పుడు. హల్లెలూయా. ఏవి ఆ కార్యాలు? ఏవి అపోస్తుల కార్యాలు? ఏవి పరిశుద్ధాత్మ కార్యాలు? ఏది అపోస్తుల బోధ? ఏది పరిశుద్ధాత్మ బోధ? ఏది సంఘములో తిట్టుకోవటమా, కబలించుకోవటమా, పొట్లాడుకోవటమా, ఒకరినొకరు నిందించుకోవటమా? అదే వర్తమానం అంటే. ఒకరి గురించి ఒకరు చెడ్డగా చెప్పుకోవటమా వర్తమానం అంటే? ఒక సేవకుడు మరో సేవకుడిని నిందించుకోవటమా వర్తమానం అంటే? హల్లెలూయా. ఒక విశ్వాసిని ఒక విశ్వాసి ఎగతాళి చేసుకోవటమా వర్తమానం అంటే? కాదే. వర్తమానం అంటే సజీవ యాగముగా దేవునికి సమర్పించుకొనుట. మీ శరీరాలను ఇప్పుడైనను దేవునికి సమర్పించుకోండి, ఇప్పుడైనను తిరిగి జన్మించండి. Oh Lord, hallelujah, just once more. ప్రభువా, కేవలం మరొక్కసారి నాకు ఆ శక్తిని దయచేయమని ప్రార్థన చేయి.
ఆ మొదటి ప్రేమ పోగొట్టుకున్నావు. తిరిగి ఆ మొదటి ప్రేమను పొందుకోవటానికి ప్రార్థన చేయి. థియాలజీలోకి వచ్చేసావు, నియాలజీ పోయింది. నీకు గొప్ప గొప్ప మాటలు వచ్చేసి పెద్ద పెద్ద చదవరగా మాట్లాడుతున్నావు, ఎన్నో విషయాల గురించి మాట్లాడుతున్నావు. మోకాళ్ళ అనుభవం పోయింది, మోకరించే ప్రార్థన శక్తి పోయింది, మోకాళ్ళు అసలు వంగటం లేదు చూడు. నీ రెండు చేతులెత్తి ప్రార్థన చేసే అనుభవం పోయింది చూడు. నీ ఉపవాస ప్రార్థన జీవితం అనుభవం పోయింది చూడు. దేవుని కొరకు సమర్పించుకున్న జీవితం ఎప్పుడో ఆవిరైపోయింది చూడు ఒకసారి. పైకి ఏదో చెప్తున్నావు, ఇంకా ఎత్తబడలేదేంటండి, ప్రభు రావటం లేదండి, ప్రభు ఎప్పుడు నేను ఎప్పుడు పోయేదని యాక్టింగ్ చేస్తున్నావు. ఆయన వచ్చేది లేదు, నువ్వు పోయేది లేదు. ఆయన రావాలంటే నువ్వు తప్పక ఆయన వలె నువ్వు మారాలి. ఆయన ఏమై ఉన్నాడు? వాక్యమై ఉన్నాడు. నువ్వేమై ఉండాలా? వాక్యమై ఉండాలా. వాక్యము స్థితి నువ్వు రానంతసేపు ఆయన పరలోకపు స్థితిని విడిచిపెట్టలేడు. ఇంకా నీ కోసం విజ్ఞాపన ప్రార్థన చేస్తానే ఉంటాడు. నువ్వు అంత్యదినములో, ఆఖరిలో, ముగింపులో, కూటము యొక్క చివరి దశలో ఉన్నా నువ్వు మారినంతసేపు ఆయన రాడు. ఇక నువ్వు బోటెట్టుకుని ముగింపు వర్తమానాలు, ముగింపు కోటాలు, వర్తమానం యొక్క ముగింపు యొక్క సమావేశాలను నువ్వు పెట్టుకోవడమే తప్ప నీకైతే ముగింపు రాదు. ఎందుకంటే ఆ కూటంలో ముగింపు గా ఉండవలసిన వ్యక్తివి నువ్వే. కనుక సహోదరి, ప్రియమైన దేవుని యొక్క నామములో సహోదరుడా, ఈ మాటలను విను, గ్రహించు, నీ నిత్య జీవాన్ని తిరిగి మరల దక్కించుకుని దేవుని కొరకు నిలబడు, బ్రతుకు. God bless you. ప్రభువైన యేసు క్రీస్తు నిన్ను, నీ కుటుంబాన్ని అందరినీ దీవించి ఆశీర్వదించి పూర్వపు బలముతో, పూర్వపు వైభవముతో, పూర్వపు బలము యొక్క పరిశుద్ధాత్మ వరాలతో దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక.